చిన్నపిల్లోడేకదా అనుకుంటే అక్కడ చెయ్యేశాడు. హీరోయిన్కు చేదు అనుభవం. సామాన్యులే కాదు పలువురు సెలబ్రిటీలు కూడా కొన్ని సందర్భాల్లో చేదు అనుభవాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. పబ్లిక్ ప్లేస్కు వెళ్లినా కూడా కొంతమందికి సేఫ్టీ ఉండదు. తాజాగా ఓ హీరోయిన్ కూడా తనకు ఎదురైన చేదు అనుభవాన్ని తెలిపింది. ఆమె చెప్పింది వింటే షాక్ అవుతారు. ఈ మధ్యకాలంలో ఆడవాళ్లకు సేఫ్టీ లేకుండా పోయింది. పబ్లిక్ ప్లేస్లో కూడా ఆడవాళ్లకు రక్షణ లేకుండా పోయింది. ఆడవాళ్లకు కనిపిస్తే చాలు పిచ్చి వేషాలు వేసే పోకిరీలు ప్రతి చోటా ఉంటారు. సామాన్య ప్రజలకే కాదు సెలబ్రిటీలకు బయట సేఫ్టీ ఉండదు. కొంతమంది ఇప్పటికే పబ్లిక్ ప్లేసులకు వచ్చి ఎన్నో ఇబ్బందులు పడ్డారు. Shopping malls openings, cinema release సమయంలో థియేటర్ల దగ్గర హీరోయిన్స్కి కొన్నిసార్లు చేదు అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. ఓ హీరోయిన్ తనకు ట్రైన్లో చేదు అనుభవం ఎదురైందని తెలిపింది. ఓ వ్యక్తి తనపై చేయి వేశాడని తెలిపింది. ప్రైవేట్ పార్ట్పై చేయి వేయడంతో షాక్ అయ్యాను అని పోలీసులకు చెప్పినా కూడా లాభం లేకుండా పోయిందని తెలిపింది. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? కొన్నిసార్లు హీరోయిన్స్ ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్ లాంటి పబ్లిక్ ఏరియాలో కూడా కొన్నిసార్లు దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే బాలీవుడ్ బుల్లితెర నటి Aaditi Pohankar కూడా ఊహించని సంఘటన ఎదురైందట. బాలీవుడ్లో పలు సీరియల్స్తో మంచి క్రేజ్ తెచ్చుకుంది Aaditi Pohankar. ఈ చిన్నదానికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువే. మొన్న ఈ మధ్య ఈ బ్యూటీకి తనకు ఎదురైన చేదు అనుభవాన్ని పంచుకుంది. ఓ రోజు నేను లోకల్ ట్రైన్లో జర్నీ చేస్తున్నా. ఆ లేడీస్ కంపార్ట్మెంట్లో ఎక్కా నేను. అయితే ఆ బోగీలోకి చిన్న పిల్లలు కూడా ఎక్కొచ్చు, పద్దెనిమిదేళ్లలోపు అబ్బాయిలు కూడా ఎక్కొచ్చు. అలాగే ఓ అబ్బాయి కూడా ఎక్కాడు. అతను నా ఎదురుగా నుంచునున్నాడు. అయితే అతను వెంటనే నా ప్రైవేట్ పార్ట్ పట్టుకున్నాడు. నేను షాక్ అయ్యా, అలా చూస్తూ ఉండిపోయా. నేను ఆ రోజు కుర్తా వేసుకున్నా. నా డ్రెస్ కూడా అంత ఓవర్గా లేదు. దాంతో నేను నెక్స్ట్ స్టేషన్లో పోలీసుల దగ్గరికి వెళ్ళి చెప్పా. కానీ పోలీసులు కూడా లైట్ తీసుకున్నారు. ఇప్పుడు ఏమైంది, ఏం కాలేదు కదా, వాడిని ఎక్కడ వెతుకుతామంటూ లైట్ తీసుకున్నారు. అయితే నేను వెనక్కి తిరిగి చూస్తే అదే అబ్బాయి మరో అమ్మాయితో కూడా అలాగే చేస్తున్నాడు అని చెప్పుకొచ్చింది.